Hi friends, me Lakshmi Bhaskar. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు మన రెసిపీ ఇసుక దొందులతో ఇగురండి. ఇసుక దొందులు ఈ మధ్య అస్సలు దొరకడం లేదు, చాలా అరుదుగా దొరుకుతున్నాయి. నేను ఈరోజు ఇసుక దొందులతో ఇగురు చేసి చూపిస్తానండి. ఇలా చేశారంటే దొందు అస్సలు కలిసిపోకుండా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఇగురు కూర. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు నేను ఒక కేజీ ఇసుక దొందులు తీసుకున్నానండి. చూశారు కదా, దొందులు ఇలా ఉంటాయి. వీటిని శుభ్రంగా పొట్టు తీసి తోమి ఇలా 4-5 సార్లు ఉప్పు నిమ్మరసం వేసి వాష్ చేశాను. దొందులు ఇలా ఉంటాయండి. వీటిలో కరిమి వస్తుందండి. కరిమి కూడా చాలా బాగుంటుంది కూరలో వేసుకుంటే. అందుకనే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ దొందుల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. కొద్దిగా కారం కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ఉంటుంది కారం. ఇదంతా కూడా దొందులకి బాగా పట్టించేయాలి. ఇలా పట్టిస్తూ కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఇలా ఉప్పు, కారం, ఆయిల్ దొందులకి పట్టించి ఒక గంట సేపు అయితే మూత పెట్టి పక్కన పెట్టాలండి. ఉప్పు కారం దొందులకి బాగా పడుతుంది. అలాగే ఇసుక దొందులు గట్టి పడతాయండి. ఇలా ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టడం వల్ల దొందు అయితే చాలా మెత్తగా ఉంటుందండి. దీని శరీరమే అంతండి. నేను 4 ఉల్లిపాయలు చిన్న సైజువి తీసుకుని ముక్కలుగా కట్ చేశాను. వాటిని మిక్సీ జార్ ఒకటి తీసుకుని దాంట్లో వేసి నేను కచ్చాపచ్చ తురుము చేస్తున్నానండి. ఇలా కచ్చాపచ్చ తురుము చేసుకుంటే బాగుంటుంది, మరీ మెత్తగా అయితే చేసుకోకూడదు. నేను ఉల్లి తురుము పక్కన పెట్టి ఇంకొక చిన్న మిక్సీ జార్ తీసుకుని 2 ఇంచుల అల్లం, ఒక 5-6 ఎల్లుల్లి రేకలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 చెక్క అండి దాసిన చెక్క, అలాగే ఒక 6 లవంగ మొగ్గలు వేస్తున్నాను. ఒక బిర్యానీ ఆకు చిన్నది వేస్తున్నాను. దీంట్లో కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా మూత పెట్టి అయితే గ్రైండ్ చేశానండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి మెత్తగా. ఈ మసాలా పేస్ట్ వల్ల కూర అయితే చాలా బాగుంటుందండి. పచ్చి మసాలాతో ఇలా పేస్ట్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసాను. చిటపట్లు ఆడిన తర్వాత ఒక్కసారి గరిటెతో అటు ఇటు బాగా కలిపి ఒక 3 పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేసాను. వీటిని కూడా లైట్గా పచ్చివాసన పోయేలాగా మగ్గించేయాలండి. ఇప్పుడు ఉల్లి తురుము వేసేస్తున్నాను, కచ్చా పచ్చా గ్రైండ్ చేసింది. ఉల్లు పేస్ట్ కూడా బాగా మగ్గించాలండి పచ్చివాసన పోయేలాగా. ఈ పేస్ట్ మగ్గే క్రమంలో ఆయిల్ అంతా కూడా లాగేసుకుంటుంది, అసలు ఆయిల్ వేయనట్టు ఉంటుందండి, ఏం పర్వాలేదు. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం ఉల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేలాగా పైకి కిందకి బాగా కలుపుతూ మగ్గించేయాలండి. మగ్గిందో లేదో తెలియాలంటే ఆయిల్ పైకి వస్తుంది, అప్పటి వరకు మగ్గిస్తే సరిపోతుంది. మసాలా పేస్ట్ వేసేస్తున్నానండి, పచ్చి మసాలా పేస్టు. అసలు కూరకి, దొందుల కూరకి ఈ పేస్టేనండి మెయిను. ఇలా చేసి పేస్ట్ వేస్తే కూర అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మసాలా పేస్ట్ కూడా బాగా ఆయిల్ పైకి వచ్చేలాగా మగ్గించాలి. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఒక 3 స్పూన్లు కారం వేస్తున్నాను, సరిపోతుందండి, దొందులు కేజీ కాబట్టి. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నాను, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక్కసారి ఉప్పు కారం మసాలా అంతా కూడా ఒక 2 నిమిషాలు వేగనిచ్చేయాలండి. అలా వేగడం వల్ల చాలా బాగుంటుందన్నమాట టేస్టు. మసాలా వాటర్ ఉంది కదండి, అదైతే వేసేసి ఒక్కసారి పైకి కిందకి ఇలా బాగా కలిపి ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేస్తూ మనకి దొందులకి ఎన్ని నీళ్ళు అయితే పడతాయో అన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే దొందులు అయితే కలిసిపోతాయి. అసలు దొందులు ఒక 3-4 నిమిషాల్లోనే ఉడికిపోతాయండి, అంత మెత్తగా ఉంటుందండి దొందు. ఇప్పుడు మూత పెడుతున్నానండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత కూర అయితే ఇలా ఉడుకుతుందండి. ఒక్కసారి పైకి కిందకి బాగా ఉల్లి పేస్ట్ ఉడకనివ్వాలండి. ఇలా ఉడికితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు దొందుల్ని ఒకటి ఒకటిగా మొత్తం అయితే వేసేస్తున్నానండి. దొందులు చాలా తొందరగా ఉడికిపోతాయని చెప్పాను కదా, అందుకే నీళ్ళు కూడా తక్కువ వేసుకోవాలండి. లేదంటే అసలు దొందు మనకి దొరకదనమాట, కూరలో ఇడిపోతుంది. ఇలా వేసేసి దొందులన్నీ కూడా నేను తీసాను కదండి కరిమి, అది కూడా వేసేసాను. ఒక్కసారి ఇలా దాక పట్టుకుని క్లాత్ పట్టుకుని కుదపాలి తప్ప అస్సలు గరిటె అయితే పెట్టకూడదండి. గరిటె పెడితే కూర పాడైపోతుంది. వెళ్ళి మూత పెట్టి నేను ఒక 8 నిమిషాలైతే కూర ఉడకనిచ్చానండి. ఇలా గ్రేవీ పలుచగా ఉన్నప్పుడే దింపుకోవాలి, చిక్కబడిపోతుంది తర్వాత. కసూరి మేతి అండి, నేను కొద్దిగా తీసుకుని ఇలా నలుపుతూ ఇగురు కూరలు అయితే వేస్తున్నానండి. అలాగే కొద్దిగా సన్నగా తురిమిన కొత్తిమీర వేస్తున్నాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కసూరి మేతి ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. కూర చూసారు తర్వాత కదండి.
చిక్కబడిపోయింది.
అలా పల్చగా ఉన్నప్పుడే కూర దింపేసుకోవాలండి. తర్వాత చిక్కబడిపోతుంది. దొందుల కూర చాలా బాగుంటుందండి. ఇది వరలో దొందులు ఎక్కువగా దొరికేయండి, ఇప్పుడు అరుదుగా దొరుకుతున్నాయి. మీకు మాత్రం దొందులు దొరికితే కనుక ఇగురు కూర అయితే ఇలానే చేసుకోండి, చాలా బాగుంటుంది. దొందు దొందు పలంగా కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. దొందుల్లో చింతకాయ వేసి వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.